వారణాసి కాశీ యాత్ర అందరూ తప్పకుండా చూడవలెను.
Guntakal railway station junction.
వారణాసికి ట్రైన్ ఉన్నది. మంగళవారం రోజు ట్రైన్ ఎక్కితే శనివారం ఉదయం పన్నెండు గంటలకల్లా కాశీ వారణాసి రైల్వే స్టేషన్ చేరుకుంటారు. వారణాసి రైల్వే స్టేషన్ చేరుకుంటారు. అక్కడ నుండి అన్నదాన సత్రాలు చాలా దండిగా ఉన్నాయి మన తెలుగువారి.
Varanasi
అక్కడ నుండి అన్నదాన సత్రాలకు రెండు వందల యాభై రూపాయలు ఇస్తే అన్నదాన సత్రములకు సైకిల్ అన్నదాన ఆశ్రమము, తారక రామారావు బసవరావు తారక ఆశ్రమము, గోవిందనామ ఆశ్రమములు అక్కడ వారణాసిలో కలవు.
Kedarnath Ghat Varanasi Ganga నది కేదార్నాథ్ ఘాట్ వారణాసి గంగానది. కేదార్నాథ్ ఘాట్ వారణాసి గంగానది.
ప్రతి దేవాలయము అక్కడ నుండి ప్రతి ఒక్క ఘాటు గంగానది స్నానం చేసి గంగా నది స్నానం చేసి ప్రతి ఘాటును సందర్శించవలెను ఒకరోజు మాత్రమే.
టూర్కి వచ్చాము, ఇక్కడ స్నానానికి వచ్చాము.
మళ్ళా రోజు గంగానది స్నానం చేసి కాలభైరవుని దర్శనం చేసుకోవలెను. కంపల్సరీ కాలభైరవుని దర్శనం అయిన తర్వాత మళ్ళా గంగా ఘాటు కిందికి వచ్చి మళ్ళా కాశీ విశ్వనాథ్ మెయిన్ గేట్ గుండా పైకి వెళ్ళి కాశీ విశ్వనాథుని దర్శనం తప్పకుండా చేసుకోవాలి.
కేరళ కేదార్నాథ్ ఘాట్ వారణాసి.
దర్శనం అయిన తర్వాత మళ్ళా ఘాటు దగ్గరికి వస్తే గంగానదికి మంగళ హారతి సాయంత్రం ఆరున్నర గంటలకు హారతి ఇస్తారు. హారతి దర్శనం చేసుకొని మరలా తిరిగి మనము ఆశ్రమునకు పోయి అక్కడ భోంచేస్తే నైట్ పనుకో ఉండవలెను. గంగా నది హారతి అయిపోతానే రూముకు గంగానది హారతి తప్పకుండా తీసుకోవలెను. హారతి అయిపోతానే రూముకు వచ్చి ఆశ్రమునందు ఉద్ధరించవలెను. ఓ మంగళం ఓంకార మంగళం, ఓ మంగళం ఓంకార మంగళం, ఓ నామా శివాయ ఓంకార మంగళం, ఓ మంగళం ఓంకార మంగళం, నా మంగళం నాకార మంగళం, నా మంగళం నాకార మంగళం, మా మంగళం మాకార మంగళం, ఓ నమ శివాయ ఓంకార మంగళం.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
పాండురంగ మంగళం పండారినాథ మంగళం, పాండురంగ మంగళం పండారినాథ మంగళం, పర్ణశయన శయన కృష్ణ బ్రహ్మానంద మంగళం, పర్ణశయన శయన కృష్ణ బ్రహ్మానంద మంగళం, పాండురంగ మంగళం పండారినాథ మంగళం, విశ్వనాథ మంగళం ఓంకారనాథ మంగళం, విశ్వనాథ మంగళం ఓంకారనాథ మంగళం, గంగమ్మ తల్లి మంగళం, గంగమ్మ తల్లి మంగళం, గంగమ్మ తల్లి మంగళం, గంగానాది మంగళం. పాండురంగ మంగళం పండారినాథ మంగళం. అయోధ్యపురి వాస హారతిదిగో మంగళం, అయోధ్యపురి వాస హారతిదిగో మంగళం, పాండురంగ మంగళం పండారినాథ మంగళం, పాండురంగ మంగళం పండారినాథ మంగళం. ఆంజనేయ మంగళం వీరాంజనేయ మంగళం, ఆంజనేయ మంగళం వీరాంజనేయ మంగళం, ఆంజనా సేవితనయ ఆరతిదిగో మంగళం, ఆంజనా సేవితనయ ఆరతిదిగో మంగళం, పాండురంగ మంగళం.
ఓం నమః శివాయ.
హారతి గై కొనుమా గంగమ్మ తల్లి హారతి గై కొనుమా, కర్పూర హారతి గై కొనుమా గంగమ్మ తల్లి హారతి గై కొనుమా.